శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం రాజగోపురము కలశ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానం. తేదీ మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. విశేష పూజా కార్యక్రమాలు. మే పదకొండు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు గోపుర కలశాల ఊరేగింపు. అనంతరం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అల్పాహారం. మే పన్నెండు సోమవారం ఏడు గంటలకు గోపూజ, శివునికి అభిషేకం, గణపతి పూజ. మధ్యాహ్నం ఒంటి గంటకు ఎస్వీడిఏ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అన్న సమారాధన. సాయంత్రం ఐదు గంటలకు ధ్వజారోహణ, సర్వదేవతా హోమాలు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అల్పాహారం. మే పదమూడు మంగళవారం ఉదయం ఏడు గంటలకు భగవద్గీత సత్సంగ్, పరమేశ్వరి హోమం, శిఖరానికి జలాధివాసం. మధ్యాహ్నం ఒంటి గంటకు అన్న సమారాధన. సాయంత్రం ఐదు గంటలకు మండప పూజలు, ధాన్యాధివాసం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అల్పాహారం. మే పద్నాలుగు బుధవారం ఉదయం ఐదు గంటలకు నిత్యార్చనలు, నిత్యహోమాలు. మధ్యాహ్నం ఒంటి గంటకు అన్న సమారాధన. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానించువారు శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ, aarya vaishya sangham, ramachandrapuram.